Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం స్పోర్ట్స్కి సంబంధించిన జీకే బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. కామన్వెల్త్ గేమ్స్ 2026కి ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? Correct answer Australia. Next one చూద్దాం. క్రింది వాటిలో మొదటి దక్షిణాసియా క్రీడల వేదిక ఏది? Correct answer Kathmandu. Next one చూద్దాం. మొదటి వింటర్ ఒలింపిక్స్ ఎక్కడ జరిగింది? Correct answer France. Next one చూద్దాం. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ప్రధాన కార్యాలయం ఏ దేశంలో ఉంది? Correct answer Switzerland. Next one చూద్దాం. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ యొక్క ప్రధాన కార్యాలయాలు ఎక్కడ ఉన్నాయి? Correct answer Dubai. Next one చూద్దాం. ఆసియన్ గేమ్స్ సాధారణంగా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు? కరెక్ట్ ఆన్సర్ 4 సంవత్సరాలకు ఒకసారి. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది ఏ సంవత్సరంలో కబడ్డీ మొదటిసారిగా నేషనల్ గేమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రవేశపెట్టబడింది? Correct answer 1938. Next one చూద్దాం. క్రింది వారిలో ఏదైనా ఒలింపిక్ క్రీడలో వ్యక్తిగత స్వర్ణ పతకాన్ని సాధించిన మొదటి భారతీయుడు ఎవరు? Correct answer Abhinav Bindra. Next one చూద్దాం. కింది ట్రోఫీలలో ఏది ఫుట్బాల్ ఆటకు సంబంధించినది? Correct answer Merdeka Cup. Next one చూద్దాం. భారతదేశంలో మొదటి మహిళల అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్ మ్యాచ్ ఎప్పుడు నిర్వహించబడింది? Correct answer 1976. Next one చూద్దాం. భారత మహిళా జాతీయ హాకీ జట్టుకు మారు పేరు ఏమిటి?
Correct answer Navavarna. Next one చూద్దాం. 1975 మొదటి క్రికెట్ ప్రపంచ కప్లో అత్యధిక పరుగులు చేసిన క్రికెటర్ ఎవరు? Correct answer Glenn Turner. Next one చూద్దాం. మహిళల క్రికెట్ ప్రపంచ కప్ను అత్యధిక సార్లు గెలుచుకున్న దేశం ఏది? Correct answer Australia. Next one చూద్దాం. ఒలింపిక్ రజత పతకాన్ని సాధించిన మొదటి భారతీయ బ్యాడ్మింటన్ మహిళా క్రీడాకారిణి ఎవరు? Correct answer PV Sindhu. Next one చూద్దాం. ఒలింపిక్ ఛాంపియన్ అయిన మొదటి మహిళా బాక్సర్ ఎవరు? Correct answer Nicola Adams. Next one చూద్దాం. సింగపూర్ ఓపెన్ అని ఏ క్రీడా ఈవెంట్ను పిలుస్తారు? Correct answer badminton. Next one చూద్దాం. బర్డీ మరియు ఈగల్ అనే ఈ రెండు పదాలు క్రింది క్రీడలలో దేనికి సంబంధించినవి? Correct answer golf. Next one చూద్దాం. భారతదేశంలో మొదటి క్రికెట్ క్లబ్ ఎప్పుడు స్థాపించబడింది? కరెక్ట్ ఆన్సర్ 1792వ సంవత్సరంలో. నెక్స్ట్ వన్ చూద్దాం. మొదటి కామన్వెల్త్ క్రీడలు ఏ దేశంలో జరిగాయి? Correct answer Canada. Next one చూద్దాం. జాతీయ క్రీడా దినోత్సవం భారతదేశంలో ఏ తేదీన జరుపుకుంటారు? Correct answer August 29. Next one చూద్దాం. T20 blast అని ఏ క్రీడ యొక్క పోటీని పిలుస్తారు? Correct answer cricket. Next one చూద్దాం. ఏ క్రికెట్ ప్రపంచ కప్ ఎడిషన్లో భారతదేశము తన మొదటి క్రికెట్ ప్రపంచ కప్ ఛాంపియన్ టైటిల్ను గెలుచుకుంది? Correct answer third. మూడవ క్రికెట్ ప్రపంచ కప్ ఎడిషన్లో భారతదేశము తన మొదటి క్రికెట్ ప్రపంచ కప్ ఛాంపియన్షిప్ టైటిల్ను గెలుచుకుంది. 1983 క్రికెట్ ప్రపంచ కప్ టోర్నమెంట్ యొక్క మూడవ ఎడిషన్ ఇది 9 నుండి 25 జూన్ 1983 వరకు ఇంగ్లాండ్ మరియు వేల్స్లో జరిగింది మరియు భారతదేశం గెలిచింది.
నెక్స్ట్ వన్ చూద్దాం. తైక్వాండో యొక్క మూల దేశం ఏది? Correct answer Korea. Next one చూద్దాం. క్రింది క్రికెటర్లో తన అరంగేట్రం టెస్ట్ మ్యాచ్లో భారత టెస్ట్ క్రికెట్ జట్టు కోసం సెంచరీ చేసిన మొదటి క్రికెటర్ ఎవరు? Correct answer Lala Amarnath. Next one చూద్దాం. ఒలింపిక్ జెండాను ఎప్పుడు సృష్టించారు? కరెక్ట్ ఆన్సర్ 1913వ సంవత్సరంలో. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆసియన్ గేమ్స్లో బంగారు పతకం సాధించిన తొలి భారతీయ అథ్లెట్లు ఎవరు? Correct answer Lavi Pinto. Next one చూద్దాం. ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? కరెక్ట్ ఆన్సర్ 1897వ సంవత్సరంలో. నెక్స్ట్ వన్ చూద్దాం. హాకీ ప్రపంచ కప్ను భారత్ ఏ సంవత్సరంలో గెలుచుకుంది? కరెక్ట్ ఆన్సర్ 1975వ సంవత్సరంలో. నెక్స్ట్ వన్ చూద్దాం. ఎద్దుల పోరాటం కింది ఏ దేశానికి చెందిన జాతీయ game? Correct answer Spain. Next one చూద్దాం. స్పేక్ సేవర్స్ కౌంటీ ఛాంపియన్షిప్ అని ఏ క్రీడ యొక్క పోటీని పిలుస్తారు? Correct answer cricket. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.